కేసీఆర్ పాపాల భైరవుడు, రాష్ట్రాన్ని జలగల పట్టి పీడించిండు. ఆయన తెలంగాణ జాతిపిత ఎట్లయితాడు? ప్రజల కోసం సర్వం దారపోసిన లక్ష్మణ్ బాపూజీనో జయశంకర్నో జాతిపిత అవుతారు. జనగామ సభలో సీఎం revanth reddy వ్యాఖ్యలు. కేసీఆర్ నోరు తెరిస్తే అబద్ధాలే, ధనిక రాష్ట్రాన్ని దివ్యాల తీయించిండు. ఆయన చేసిన అప్పులకు ఒకే ఏడాదే 1,53,000 కోట్లు కట్టినాం. ఇది అబద్ధం, అబద్ధం. 1,53,000 కోట్ల అప్పు తెచ్చినావు నువ్వు, కట్టలే. అది అప్పు, నువ్వు తెచ్చింది అప్పు, కట్టడానికి తేలే నువ్వు. ఇది అబద్ధం. ఇక దీనితో పాటు ఇక్కడ ఏం చేస్తానంటే రాష్ట్రానికి, ప్రతి రాష్ట్రానికి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఒక సూపర్ పవర్ ఉంటుంది. తమిళనాడు రాష్ట్రానికి పోతే పెరియార్ అని ఒక సూపర్ పవర్ గురించి మాట్లాడతారు. ఆయన వేసిన పునాదులే ఈరోజు తమిళనాడు రాష్ట్రాన్ని అంత బలంగా నిలబెట్టినాయి. ఆంధ్రప్రదేశ్కు పోతే ఈ ఎన్టీఆర్ గురించి మాట్లాడతారు. అంతకుముందు కూడా నాయకులు ఉన్నారు, కానీ ఎన్టీఆర్ గురించి ఎక్కువ మాట్లాడతారు. ఎందుకంటే ఒక సూపర్ పవర్ మనం తెలుగు జాతి మనది అన్న రేంజ్లో తీసుకొచ్చిందిగా, లేకపోతే వైఎస్ఆర్ గురించి మాట్లాడతారు. అట్లా తెలంగాణ రాష్ట్రం గురించి ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ సాధించింది ఎవరంటే ఏమంటారు? పొట్టి శ్రీరాములు అంటారు, పొట్టి శ్రీరాములు అంటారు. ఆయనను ఎక్కువ స్మరించుకుంటారు. అయితే ఇక్కడ తెలంగాణలో కూడా కేసీఆర్ అనే ఒక సూపర్ పవర్ను అంతరం చేయాలి. ఇప్పుడు ఆ సూపర్ పవర్ ఉంటే ఇక్కడ revanth reddy ఆటలు సాగవు, ఆ సూపర్ పవర్ ఉంటే బీజేపీ ఆటలు సాగవు, ఆ సూపర్ పవర్ ఉంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లాంటి దుర్మార్గుల ఆటలు కొనసాగవు. కాబట్టి ఇప్పుడు మనకు మెసేజ్ పెట్టిన చూడు, అసొంటి సన్యాసులతోటి అసొంటి చెంచగాళ్ళతోటి ఈ తెలంగాణను కైవసం చేసుకొని మరింత చిందరవందర చేయాలి. కాబట్టి అర్జెంటుగా సూపర్ పవర్ అనే కేసీఆర్ మీద అనేక నిందలు వేయాలి. తాగుబోతాడనే నింద వేయాలి, ఇంకా అవసరమైతే అత్యంత అవినీతిపరుడు అనే నింద వేయాలి, ఆ మొత్తం రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించిందని నిందేయాలి. ఈ నిందలేసి ప్రజల చేత నమ్మించాలి. కానీ అది మీరు 2022-23 వరకు నమ్మించగలిగిండ్రు, అప్పుడు నమ్మిళ్ళు ప్రజలు. ఎందుకంటే మీరు వస్తే ఇంకా అద్భుతంగా చేస్తారేమో, నిజంగా కేసీఆర్ తెలంగాణను భ్రష్టు పట్టించలేమో అనుకున్నారు. కానీ 15 నెలల్లో తెలంగాణ ప్రాంత ప్రజలకు స్పష్టమైన ఒక ఫిగర్ కనబడ్డది, పిక్చర్ కనబడ్డది. ఓ కేసీఆరే అభివృద్ధి చేసిండు, వీళ్ళే ఆగం చేస్తాను అనేది రైతులకు తెలిసిపోయింది, విద్యార్థులకు తెలిసిపోయింది, నిరుద్యోగులకు తెలిసిపోయింది, పెన్షనర్లకు తెలిసిపోయింది, ఉద్యోగస్తులకు తెలిసిపోయింది. కాబట్టి కేసీఆర్ని పూర్తిగా ఒక సూపర్ పవర్గా తెలంగాణకు ఉన్న కేసీఆర్ని పూర్తిగా ఆగం చేస్తేనే వీళ్ళు తెలంగాణలో చెలామణి అవుతారు. ఇప్పుడు జయశంకర్ సారు ఉన్నాడు. జయశంకర్ సారు యొక్క ఆయన విలువను ఇవ్వడం తగ్గించం. జయశంకర్ సారు 100% తెలంగాణ సిద్ధాంతకర్త. ఆయనే తెలంగాణ ఎందుకు రావాలి అని మరీ లెక్కలతో సహా చూపించిన ఒక గనుడు.
ఓ విధంగా చెప్పాలంటే కూడా ఈ మన ఇజ్రాయెల్ దేశానికి మోషే అనే ఆయన ఉండే మహానాయకుడు, ఆయన టైపు. ఆయన ఖచ్చితంగా జయశంకర్ సార్ ఖచ్చితంగా మన తెలంగాణ సిద్ధాంతకర్త. కేసీఆర్ని జాతిపిత అని ఎవరన్నారు అనలేదో మాకు తెలియదు, కానీ నువ్వే 10 సార్లు అంటాను, నువ్వే 10 సార్లు అంటాను. నీ నోటితో 10 సార్లు అనడం వల్ల కేసీఆర్ జాతిపిత అని ప్రజలందరూ అంటారు. కొండా బాపూజీ లక్ష్మణ్ గారిని కూడా ఎవరం తక్కువ చేస్తలేము. తెలంగాణ కావాలని తెలంగాణ గురించి మాట్లాడితే ఆయన నోరును మూసేస్తే ఆయన తన పదవికి కూడా రాజీనామా చేసి పడేసాడు. అంత త్యాగశీలి. అయితే కొండా బాపూజీ లక్ష్మణు పోరాటం కొంత స్థాయి వరకు వచ్చింది. నిత్యము జయశంకర్ సారు లెక్కలతోటి ఇందిరాగాంధీ దగ్గర దాకా పోయి కూడా చెప్పిండు లెక్కలు, తెలంగాణ ఇట్లా ఆగమైపోతున్నదని. వీళ్ళ వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు అద్భుతంగా చేసుకొచ్చిండ్రు, చేసుకురాలేదని లేదు, 100% చేసుకోవచ్చిండ్రు. వాళ్ళ పట్ల ఈ తెలంగాణ ప్రజలు ఎప్పుడూ ఒక కృతజ్ఞత భావంతో ఉంటారు. అయితే వాళ్ళు చెప్పిన దారిలో ఇదే కేసీఆర్ గారు నడిచి తెలంగాణ సాధనకు కారణమైండు. నన్ను బాగా ఆకర్షించిన ఫోటో ఉన్నదా, నేను సేవ్ కూడా చేసి పెట్టుకున్నా, మీకు సందర్భం వచ్చింది కాబట్టి చూపించే ప్రయత్నం చేస్తా. సందర్భం వచ్చింది కాబట్టి చూపించే ప్రయత్నం చేస్తా. ఇక ఇంతకంటే కేసీఆర్ తనకు సంబంధించిన ప్రేమను జయశంకర్ సార్ పట్ల ఎట్లా చూపించుకోవాలనేది ఇక మనం చెప్పలేము. అయితే 100% వీళ్ళిద్దరు, కొండా లక్ష్మణ్ బాపూజీ కావచ్చు, జయశంకర్ సార్ కావచ్చు, వీళ్ళిద్దరికి తెలంగాణ ప్రజలు ఎప్పటికీ రుణపడి ఉంటారు. వాళ్ళ పరంపరలోనే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. సాధించిన వాళ్ళకు కొంత ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. ఈయన ఏమంటాడు నిన్న అంటే, గాంధీ గొప్పోడు, గాంధీ స్వతంత్రం తెచ్చిపెట్టినాడు. మరి ఆ రోజు గాంధీ ఒక్కడే తెచ్చిపెట్టిండా? నువ్వు ఇప్పుడు కేసీఆర్ సాధించి పెట్టిండంటే ఒప్పుకుంటలేవు, మరి గాంధీ ఒక్కడే తెచ్చిపెట్టిండా? గాంధీకి ఎంతమంది ఉపయోగపడితే గాంధీ ఆ ఉద్యమాన్ని కాంగ్రెస్ గొడుగు కింద నడిపిండు. ఇంకా గాంధీ అన్న పార్టీ పెట్టలే కాంగ్రెస్ పార్టీ, కానీ ఇక్కడ కేసీఆర్ పార్టీ పెట్టిండు. పార్టీ గొడుగు కింద పనిచేయడం వల్ల కొన్ని లక్షల మంది కేసీఆర్కు ఆకర్షితులై, ఆ ఉద్యమానికి ఆకర్షితులై కేసీఆర్ బాటలో నడిచి తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించి రాష్ట్రానికి రాష్ట్ర సాధన కృషి చేసిండ్రు. కేసీఆర్ ఫేస్ ముందున్నది కాబట్టి, కేసీఆర్ మాట్లాడే ప్రతి మాట ధైర్యాన్ని ఇచ్చింది కాబట్టి తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎదిగింది. ఖచ్చితంగా క్రెడిట్ మొత్తం కేసీఆర్కే దక్కుతుంది. ఎందుకంటే ఆయన పార్టీ గొడుగు కిందనే ఉద్యమం సాగింది. ఆయన పార్టీ గొడుగు కింద పోరాడుతుంటే అనేక సంఘాలు ఏర్పాటు చేసుకొని మనం పోరాడినాం.
కేసీఆర్ది ఒక 50%, మనది ప్రజలది ఒక 50% ఉంటుంది. ఆయన ఒక్కడై నడిచిండు, మనం అంతా కలిసి ఆయనతోటి నడిచినాం. అది ఆ ఘనతను ఒప్పుకోకపోతే ఎట్లా? ఈ పబ్లిక్ మీటింగ్లో ఆయన్నేమో ఆయన అవమానిస్తావు, ప్రైవేట్ మీటింగ్లనేమో కేసీఆర్ ఏమన్నాడు అదేదో ఒక ఇంటర్వ్యూలో, కేసీఆర్ కృషిని కాదనలేంది, కేసీఆర్ ఫైటింగ్ను కాదనలేంది అని ఓ ఇంటర్వ్యూ ఇచ్చిండు.